హలో అండి, welcome back to our channel Sirika Food and Vlogs. ఈసారి మేము క్రిస్మస్ ఎలా చేసుకున్నాం అనేది చిన్న చిన్న క్లిప్స్ అయితే మీకైతే చూపిస్తాను. ఈసారి అయితే మేము చాలా బాగా అయితే క్రిస్మస్ చేసుకున్నామండి. ఈసారనే కాదు, ఎప్పుడు కూడా బాగా చేసుకుంటాం. కాకపోతే ఈసారి నేను ఎక్కువగా చర్చ్లో అనేది స్పెండ్ చేశాను అనమాట. అందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంట్లో పనులు అనేది ఎక్కువ పెట్టుకోకుండా, అంటే ఇంట్లో పనులన్నీ తొందరగా కంప్లీట్ చేసేసుకొని యూత్ ఫెలోషిప్లో సింగింగ్ కాంపిటీషన్ కానీ, డ్యాన్స్ కానీ, స్కిట్ కానీ ఇవన్నీ కూడా నేనైతే అన్నిట్లోనే పార్టిసిపేట్ చేశానండి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. సింగింగ్ కాంపిటీషన్లో అయితే నాకు సెకండ్ ప్రైజ్ అయితే వచ్చింది యూత్ ఫెలోషిప్లో. ఇంకా నేను మాటలో చెప్పలేను అన్నమాట. ఇక అంత హ్యాపీ అయితే నేను అయిపోయాను. ఇంకా నెక్స్ట్ డే ఇక క్రిస్మస్ ఉంది అనంగా అంటే నేను ఇక్కడ కొన్ని పనులు ఉంటాయి కదా ఇంట్లో అయితే, ఇంకా అవన్నీ అయితే చేసుకుంటున్నాను. కొన్ని వెజిటేబుల్స్ అయితే అత్తమ్మ అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట, మా పెద్దత్తయ్య. ఇంకా అవన్నీ కూడా సర్ది పెట్టేసుకుంటున్నాం. ఇంకా డీమార్ట్ నుంచి తెచ్చిన సామాన్లన్నీ కూడా అట్లనే ఉన్నాయి. ఇంక ఇవి కూడా సర్దుకోవాలి. ఇంకా ఈ ప్రోగ్రామ్ వచ్చేసి ఈవినింగ్ ప్రోగ్రామ్ అనమాట. నేను చెప్పాను కదా మీకు, ఒక 2 సాంగ్స్కి అయితే మేమైతే డాన్స్ వేయడం అయితే జరిగింది. చాలా సింపుల్ స్టెప్స్ అనమాట ఇవైతే. మ్యూజిక్ అయితే పెడితే కాపీరైట్ వచ్చేసింది. నేను ఆల్రెడీ ఇది ఒక వీడియో అనేది పోస్ట్ చేశానండి, ఓన్లీ డ్యాన్స్కి సంబంధించింది. కానీ కాపీరైట్ అని పడింది, ఇక డిలీట్ అయితే చేసేసాను అనమాట. ఎప్పుడు కూడా నేనైతే ఇలా స్టేజ్ మీద అయితే చేయలేదండి, ఫస్ట్ టైం అనమాట ఇది చేయడం. ఇంకా వీళ్ళందరూ సపోర్ట్ అనమాట నాకైతే. వీళ్ళందరికీ కూడా చాలా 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 thank you. వీళ్ళందరూ కూడా నా ఛానల్ చూస్తారు, వీళ్ళందరికీ అందుకనే చెప్తున్నాను మళ్ళీ ఇంకొకసారి. ఇంకా ఇలా అయితే అనమాట చాలా ఎంజాయ్ చేసామన్నమాట ఈసారి క్రిస్మస్ని. ఇంకా చర్చ్లో ఇది క్రిస్మస్ రోజు. ఇంకా మా చర్చ్ అనేది ఎప్పుడు మీకు చూపించలేదు కదా, మేము వెళ్ళే చర్చ్ అదనమాట. ఇంకా రెడీ అయితే అయిపోయాము. ఇంకా చర్చ్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా లాస్ట్లో ఫొటోస్ అనేది యాడ్ చేస్తాను. ఇంకా నేను ఇంక చెప్పాను కదా, ఇంకా కొన్ని పనులు ఇంకా అలానే ఉండిపోయాను. ఇంకా పండగ టైంలో ఇంక ఇలా ఉండిపోతాయి. నేను నైటు అక్కడ చర్చ్లో ప్రోగ్రామ్ అయ్యేసరికి 12 అయిపోయిందండి ఇంటికి వచ్చేసరికి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇంకా మసాలాలు ఉంటాయి కదా, ఇవన్నీ రెడీ చేసుకొని పడుకునేసరికి 3 అయింది. మార్నింగ్ మళ్ళీ లేసేసరికి 5:30 అయిపోయింది. ఇంకా ఫుల్ వర్షం అండి నైట్ అయితే మాత్రం చాలా ఎక్కువ వర్షం పడింది, ఎప్పుడు కూడా లేదనమాట. ఇంక ఈ పని అంతా కంప్లీట్ చేసుకోకుండా పడుకోలేను నేనైతే. ఇంకా చూడండి ఎంత మెస్సీ మెస్సీగా ఉందో ఇల్లు అయితే మొత్తం, ఎక్కడ అంటే అక్కడ ఉన్నాయి. ఎంత సర్దినా కూడా మళ్ళీ అవన్నీ వచ్చేస్తాయి కదా. హడావిడి హడావిడిగా చేసేసరికి మార్నింగ్ అయితే నేను ఇక్కడ మటన్ అయితే వచ్చాక వండుతున్నాను అనమాట. మార్నింగ్ చికెన్ ఫ్రై, అలాగే బగారా సాంబార్ కూడా చేసేసి ఇక చర్చికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత నేను మటన్ కర్రీ అనేది చేస్తున్నా. ఇంకా మా పిల్లల ఫ్రెండ్స్ అయితే వచ్చారనమాట. మా పిల్లలు కూడా వాళ్ళ ఫ్రెండ్స్‌తో అయితే ఎంత ఎంజాయ్ చేశారో, ఈ పిల్లలు కూడా నా ఛానల్ చూస్తారంట. ఇంక మా ఆంటీ మీ వీడియోస్ బాగుంటాయి అని చెప్తున్నారు. వీళ్ళందరూ కూడా వచ్చి హాయ్ చెప్తాం ఆంటీ మీ ఛానల్‌కి అని చెప్పేసి వచ్చి హాయ్ చెప్తున్నారు. తర్వాత ఇదైతే పాపం ఇయర్ రింగ్స్ అయితే గట్టిగా పెట్టేసుకుందండి. నేను మార్నింగ్ తొందరగా వెళ్ళిపోవడం వల్ల చర్చికి నేను పిల్లల్ని రెడీ చేయలేకపోయాను. ఇంకా దీనికి తెలియదు కదా పాపం, అది గట్టిగా పెట్టేసుకునేసరికి తీయడం రాక బాగా నొప్పి నడిస్తే ఇక అవైతే తీసేసాను. ఇంకా పిల్లల డ్రెస్సులు ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు మొన్న వ్లాగ్‌లో చూపించాను కదా! ఇంకా వేసుకున్నాక ఎలా ఉన్నాయి లాస్ట్ ఫొటోస్‌లో అయితే చూపిస్తాను. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ క్లీన్ చేసేసుకోవాలండి. మొత్తం ఈ కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా చాలా ఇదిగా ఉందన్నమాట. ఏది ఎక్కడుందో కూడా అంటే ఇక తెలియట్లేదు, ఏం పని చేయాలనేది కూడా నాకు అర్థం కావట్లేదు. ఇంకా అవన్నీ కూడా సర్దేసుకొని ఇంకా గిన్నెలు అయితే బయటేసి ఇక ఆంటీ వచ్చి అయితే క్లీన్ చేసేస్తారు. ఇక ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవన్నీ పెట్టేసి ఇంకా అంటే వంటంతా అయిపోయిందండి. ఇంకా అలా ఇక్కడైతే ఉసిరికాయ పచ్చడి అయితే పెడుతున్నా అనమాట. కొంచెం మా తోటికోడలు వాళ్ళకి, అలాగే మా ఆడపడుచు వాళ్ళకి కొంచెమే ఉందండి. ఇంకా దాంట్లోనే కొంచెం కొంచెం అయితే పెట్టించాను. అంటే వాళ్ళు రావడం చాలా డేస్కి వచ్చారు కదా, ఇక అప్పటికే అయిపోయిందనమాట పచ్చడి. ఇంకా మా పిల్లలు అది బాగా తినేస్తూ ఉన్నారు. ఇంకా కొంచెం బయట ఫస్ట్ తీస్తాను, తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అని చెప్పాను కదా. ఇక ఫ్రిడ్జ్లో పెట్టేయడం వల్ల బాగా ఎర్రగా ఉందనమాట పచ్చడి అయితే. టేస్ట్ కూడా ఏమీ తగ్గదండి. బయట ఉంటే కొంచెం ఉసిరికాయ కాబట్టి కొంచెం బ్లాక్ అయిపోతుంది. అలాగే దీంట్లో మనం ఇలా స్పూన్స్ కానీ ఏమైనా వేసి పెట్టేస్తే మాత్రం స్పూన్స్ కూడా బ్లాక్ అయిపోతాయి అనమాట. అంటే స్పూన్స్తో నుంచి బ్లాక్ వచ్చేసి మొత్తం పచ్చడంతా కూడా బ్లాక్ అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆయిల్ అనేది గట్టిగా అయిపోయిందండి, గడ్డలా తయారైంది. ఇంకా కాసేపు మెల్ట్ అవుతుందని చెప్పేసి కలిపేసి బయటైతే పెట్టాను. ఇంకా గిన్నెలన్నీ బయటైతే వేసేస్తున్నాను. ఇంకా క్లీనింగ్ చేసేసరికి సరిపోయిందండి నిజంగా అసలు. ఇంకంటే ఏది నేను గిన్నెలో వేసి అంటే డీమార్ట్ నుంచి తెచ్చినవన్నీ కూడా నేను నార్మల్‌గా సెల్ఫ్‌లో పెట్టేశాననమాట. బాక్సెస్‌లో స్టోరేజెస్ బాక్సెస్ ఉంటాయి కదా! ఇంకా వాటిలో అయితే నేను నింపలేదు. మళ్ళీ ఇంకొకసారి టైం చూసుకొని ఇవన్నీ కూడా సర్ది పెట్టేసుకోవాలి. ఇంకా అవసరం ఉన్నవి కొన్ని ఫ్రిడ్జ్‌లో పెట్టాల్సినవన్నీ పెట్టేసుకోవాలి. ఇక్కడ మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. మేము ఆ రోజు మేమందరం కలిసి తినేసరికి అయితే టైం వచ్చేసి 4:30 అవుతుందండి. చర్చ్ నుంచి వచ్చేసరికి 2 అయిపోయిందనమాట. ఇంకా రాగానే కొన్ని ఫొటోస్ దిగేసి ఇంకా వంట అయితే చేశాను. పాపం మా రాన్ బాబు అయితే కింద పడి దెబ్బ అయితే తగిలించుకున్నాడు. పెదానికైతే గట్టిగా తగిలిందండి పాపం. ఇంకా అందువల్ల కొంచెం డల్ అయిపోయామన్నమాట. ఇంకా మా పెద్ద పాప వాళ్ళ ఫ్రెండ్స్, చిన్న పాప ఫ్రెండ్స్, ఇంకా వీళ్ళందరూ వచ్చారు. ఎవ్రీ ఇయర్ అయితే పిల్లల్ని పెద్ద పాప వాళ్ళ ఫ్రెండ్స్ని కానీ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ని కానీ ఇలా ఇన్వైట్ చేస్తామన్నమాట ఇంటికైతే. ఇంకా మా హస్బెండ్ ఫ్రెండ్స్ అయితే ఈవినింగ్ టైంలో వచ్చారనమాట. ఇంకా అప్పటికే చాలా టైం అయిపోయింది కదా. ఇంకా పిల్లలతో అయితే ఇలా కేక్ అయితే కట్ చేయించాము. ఇంక ఇంట్లో అయితే స్నాక్స్ అయితే ఏమీ చేయలేదండి ఈసారి అయితే. అంటే అత్తమ్మ కొన్ని చేయించి పంపించారనమాట. ఇంకా అవి ఉన్నాయి కదా ఎందుకులే అని చేయలేదు. ఇంకా ఎందుకంటే ఎక్కువ ఉన్నా కూడా పిల్లలు తినరండి. మళ్ళీ ఫ్రెష్ అయితేనే ఇంకా వాళ్ళు తింటారు. ఇంకా అందుకని కూడా నేను ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇంకా అవి అయిపోయిన తర్వాత ఇంకా చేయొచ్చులని. ఒకవేళ వెళ్తే మమ్మీ వాళ్ళ ఇంటికి పొంగల్కి వెళ్తాం కదా, ఇంకా అప్పుడు మమ్మీ కూడా కొన్ని ఎలానో చేసేస్తుంది అని చెప్పేసి ఇంకా నేను ఈసారి స్నాక్ చేయాలని ఇంకా ఆ థాట్లోకి వెళ్ళలేదు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత చేస్తాను. ఇంక ఇక్కడ మా తోటికోడలి పిల్లలు, మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు, మా పిల్లల ఫ్రెండ్స్, మా పిల్లలు ఇంకా అందరూ కలిసి కేక్ అయితే కట్ చేశారు. ఇంకా పిల్లలు అయితే డ్రెస్సెస్ అయితే అసలు ఉంచుకోరండి. ఇంకా వాళ్ళకి ఒక ఇచ్చింగ్ అయిపోతుంది అనమాట. మనం ఎంత మంచి డ్రెస్ వేసినా కూడా అది కాసేపే, ఆ కాసేపు ఉంచుకోవడానికి కూడా చాలా చాలా అయితే గోల్ చేసేస్తారు. ఇంకా అది ఈ మళ్ళీ ఇప్పుడు కనపడుతుంది, ఇప్పుడు వేసుకుంటారు కదా ఫెస్టివల్ టైంలో, మళ్ళీ నెక్స్ట్ టైం అది ఇంకెప్పుడు వేస్తారో కూడా తెలియదు. అలా సెల్ఫ్ నిండా మొత్తం వీళ్ళైతే డ్రెస్సెస్ అయితే అలానే ఉంటాయి. ఇలా సింపుల్గా లెగ్గింగ్స్ అండ్ టీ షర్ట్స్ ఇలాంటి వాటికే వీళ్ళు ఎక్కువ ఇష్టపడతారు. ఇంకా ఒక ఇదిగా ఫీల్ అయిపోతారనమాట. డ్రెస్సెస్ ఉంచుకోమన్నా కూడా ఉంచుకోరు వీళ్ళంతా, బ్యాచ్ బ్యాచ్ అంతే. ఇంకా పిల్లలైతే హ్యాపీగా పాట పాడుతా మంచి కేక్ అయితే కట్ చేశారు. ఇక్కడ టీవీలో మ్యూజిక్ అనేది వస్తుంది. నేను మళ్ళీ కాపీరైట్ పడుతుంది. ఇది కాపీరైట్ ప్రాబ్లం ఏంటో కానండి, చిన్న మ్యూజిక్ వచ్చినా కూడా మళ్ళీ అది ప్రాబ్లం అవుతుంది అని చెప్పి నేను ఏది కూడా పెట్టలేకపోతున్నాను అనమాట. ఇంకా వీళ్ళ కామెడీ మాటలు కానీ ఏమి కూడా నేను పెట్టలేకపోతే నిజంగా భలే మంచిగా అనిపిస్తుంది. ఇంకేదో ఒక చిన్న మ్యూజిక్ యాడ్ అయితే మళ్ళీ అది ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ వీడియో డిలీట్ చేసేయాల్సి వస్తుంది. ఇంత కష్టపడి మళ్ళీ ఇదైపోద్దని చెప్పేసి నేను మ్యూట్ చేసేస్తాను అనమాట. అందుకే వాయిస్ ఓవర్ అనేది ఇస్తాను ఎక్కువ. ఇంక ఇలానే టీవీ పెట్టొద్దంటే పిల్లలు వినరు కదండి, ఇంకా వాళ్ళది వాళ్ళకే కదా. ఇంకా అలా ఇంకా మా కొన్ని ఫొటోస్ అయితే చూడండి. ఇంక క్రిస్మస్కి అయితే ఎప్పుడు ఒక స్టిల్ అయితే ఉంటుందన్నమాట మా ఫ్యామిలీది అయితే. ఇలా చాలా హ్యాపీగా అయితే చేసుకున్నాము. మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ ఫోటోనే 3 ఇయర్స్ నుంచి అదే స్టిల్ ఉంటుందన్నమాట మా ఫోటో అయితే, ఫ్యామిలీ ఫోటో. ఈ ఫోటో అయితే యూత్ ఫెలోషిప్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అప్పుడండి ఈ ఫోటో అయితే. ఇందులో మా అత్తయ్య గారు కూడా ఉంటారు. ఇలా ఈ విధంగా అయితే మేము క్రిస్మస్ అనేది సెలబ్రేట్ చేసుకున్నాము. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా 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 thank you.
Singing కాంపిటీషన్లో సెకండ్ ప్రైజ్ వచ్చిందని చెప్పాను కదా, ఇదే అనమాట prize. Thank you for watching.